రిపేర్ కాదు, గీతలు పడ్డాయి, పాడైపోయినాయి అని పారేసి కానీ, నాన్ స్టిక్ ప్యాన్లు కానీ, కడాయిలు కానీ, కుక్కర్లు కానీ పాడేయొద్దు.
మిక్సీ
ఎవ్రీ ఇయర్ exchange offer వస్తుంది. ప్రెస్టేజ్ దాంట్లో మనం exchange చేసుకోవచ్చు. కొన్ని పాత ఇచ్చేసి ఇంత పర్సంటేజ్ కడితే మనం ఇట్లాంటి కొత్తవి తెచ్చుకోవచ్చు. మిక్సీ తీసుకున్నాను, triply, cookware, hot packs ఇవన్నీ తీసుకొని ఇప్పటికీ వాడుతున్నాను. పర్ఫెక్ట్గా ఉన్నాయి. ట్రైప్లైలు అస్సలు మాడట్లేదు. అన్ని స్టీల్వి తీసుకున్నాను విత్ గ్లాస్ లిడ్తోని. ఇంతకుముందు అన్ని పాతవి పారేసేదాన్ని. ఇంతకుముందు అట్ట డబ్బాలో చూపించాను కదా, అందులో అన్ని ఈ వస్తువులు అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే వీడియోని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఒక లైక్ ఇవ్వండి. ఇవన్నీ కూడా నాన్ స్టిక్ ట్రైప్లైలో. ఇండస్ కుక్వేర్ ట్రైప్లై కంటే ప్రెస్టేజ్ కుక్వేర్ ట్రైప్లై చాలా బాగుంది. వీళ్ళ సర్వీస్ కూడా బాగుంది. చాలా బ్రాంచెస్ ఉన్నాయి, షోరూమ్స్. మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్లో అన్ని కలెక్షన్ ఉన్నాయా అనేది చూసుకొని తీసుకోండి. ఎందుకంటే కలెక్షన్ లేకపోతే మనకు చాయిస్ అనేది ఉండదు exchange ఆఫర్లో. ఇడ్లీ పాత్రలు 3 in 1 అనమాట. మనం ఇడ్లీలు చేసుకోవచ్చు, నాన్ స్టిక్గా కుక్ చేసుకోవచ్చు, సర్వింగ్ బౌల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. అట్లా రెండు పాత ఇచ్చేసి ఇవి రెండు తీసుకున్నాను. నాన్ స్టిక్ దోశ ప్యాన్లు కానీ మనము కొంచెం పాడైపోయినా, కొంచెం గీతలు పడ్డా అవి పాడేస్తుంటాం. పాడేయొద్దు, అట్లాగే దాచిపెట్టేసి ఐరన్ బాక్స్, బ్లెండర్ ఏవైనా తీసుకుపోండి. exchange తీసుకోకపోతే మళ్ళీ రిటర్న్ తెచ్చుకుందాం పారేసే బదులుగా. ఇట్లా కొత్త స్టైల్ రైస్ కుక్కర్లు కానీ, కుక్కర్లు కానీ ఇట్లా తీసుకోండి. ఇప్పుడు ఎలక్ట్రిక్ కుక్కర్లు పాతవి అయిపోయినాయి. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో లోపల సిల్వర్ భగవాన్ ఉంటుంది కదా, అది పాడైతే ఇచ్చేసి exchange చేస్తున్నాను. ఈసారి ఏమో మొత్తం సెట్ తెమ్మంటున్నారు, ఏదైనా పాతగా అయిపోయినా పాడైపోయినా. ఇది గుంత పొంగనాలు ఇట్లా కొత్త స్టైల్లో ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఐరన్వి కూడా ఉన్నాయి.
exchange
ఎక్స్చేంజ్లో pressure cooker, chimney, stove, lighter, coffee maker, egg boiler అన్ని ఇంత పర్సంటేజ్ ఉంది. నేను లాస్ట్ టైం తీసుకుని ఇట్లా 5 జార్స్ వచ్చినాయి. జ్యూసరు, పిండి తడపడము, మిక్సీది ఆన్ ఆఫ్ బటన్ లూజ్ అయిపోతే హోమ్ సర్వీస్ ఇంటికే వచ్చి రిపేర్ చేసిండ్రు. మీరు అట్లాంటి సర్వీస్ అడిగి తీసుకోండి. ఇది జ్యూసర్ జారు. మన రీసెంట్గా షార్ట్ పెట్టాను కదా కాకరకాయది, పర్ఫెక్ట్గా అవుతున్నాయి. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా ఆ పిప్పి అనేది ఒక కిందికి వచ్చేస్తుంది, లోపల జ్యూస్ అనేది మీద నుంచి. ఇదేమో గోధుమ పిండి తడపడానికి చపాతీస్కి, ఇది కూడా బాగుంది. ఈ exchange anything for anything అనమాట. ఇప్పటికీ నేను తీసుకున్న యూజ్ చేసుకున్నాను, పర్ఫెక్ట్గా ఉన్నాయి. 1 ఇయర్ వారంటీతో ఇచ్చిండ్రు. హాట్ ప్యాక్ కూడా మనకు 1 ఇయర్ వారంటీ అనమాట. 3 పీసెస్ స్టీల్ది బరువుగా ఉన్నాయి ఈ హాట్ ప్యాక్స్ నేను తీసుకున్నది. 2011లో చిమ్నీ తీసుకున్నాను. ఆన్ ఆఫ్ బటన్ ఇప్పుడు పాడైపోతే కొత్తది తీసుకోవాలని ఆన్ ఆఫ్ బటన్కి ఒక కొత్త చిమ్నీ తీసుకోవాలని గట్టిగా అడిగితే రిపేర్ చేసి ఇచ్చారు. అట్లా ఉంటుంది సర్వీస్. ఇట్లాంటి స్టీల్ టిఫిన్ బాక్స్లు కూడా ఉన్నాయి. exchange offer అనేది త్రూ అవుట్ ఇండియాలో ఉంటుంది. ఏ ప్లేస్లో అయినా exchange చేసుకో. సమ్ ఇయర్స్ బ్యాక్ exchange ఆఫర్లో నేను తీసుకున్నా, మా అక్క కూడా తీసుకుంది.
పప్పు
బ్లెండర్ నేను ఒకసారి రిపేర్కి ఇచ్చాను, అది రిపేర్ కాదంటే అది exchange చేసి మళ్ళీ ఒక బ్లెండర్ తీసుకున్నాను. ఇట్లాంటి మిక్సీ జార్లు కూడా చాలా బాగున్నాయి.
ఉన్నాయి.
దగ్గరలో ఉన్న షోరూంలో అన్ని కలెక్షన్ ఉన్నాయో చూసుకొని వెళ్ళండి, అప్పుడే మీరు ఇష్టం ఉన్నది తీసుకోవచ్చు. పాత అన్ని పాడేయకుండా ఇట్లా exchange ఆఫర్లో చేసేసుకోండి.